హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes And Vlogs. ఈరోజు మన వీడియోలో ఉల్లికాడలతో పులుసు అయితే చేద్దామండి. ఈ పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారు, అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసమైతే ముందుగా చింతపండును నానబెట్టుకోవాలి. మనం తినే పులుపుని బట్టి చింతపండును నానబెట్టుకోవాలండి. తరువాత ఉల్లికాడలను ఒక కట్ట వరకు తీసుకున్నాను. దీన్ని చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేసుకోవాలి. ఉల్లికాడలను ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తరువాత వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. అలాగే ఒక టమోటాను కూడా కడిగి చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేసుకోవాలి. తరువాత పులుసు చేయటానికి స్టవ్ పైన ఒక పాత్రను పెట్టి దీనిలో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును గుజ్జు తీసి చింతపండు రసాన్ని ఈ పాత్రలో వేయాలండి. చింతపండు గుజ్జు తీసిన తరువాత దీనిలో మరికొద్దిగా వాటర్ను వేసి మళ్ళీ చింతపండు గుజ్జును తీసి దీనిలో వేసుకోవాలి. అవసరమైతే కొద్దిగా వాటర్ను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఒక చింతపండు రసాన్నే వేశాను. ఈ రసం కొద్దిగా మరిగేలోన మరోవైపు మరో పాత్రను పెట్టి ఉల్లికాడలను కొద్దిగా ఫ్రై చేసుకుందామండి. దీనికోసమైతే మరో పాత్ర పెట్టి దీనిలో ఒక స్పూన్ వరకు ఆయిల్ను వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాను వేసి టమోటాను మగ్గించాలి. ఈ టమోటా కొద్దిగా మగ్గిన తర్వాత దీనిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడలను వేయాలి. ఈ ఉల్లికాడలను లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లికాడలు ఫ్రై అయ్యేలోన ముందుగా మనం పెట్టుకున్న రసం అయితే మరగటం స్టార్ట్ అయ్యిందండి. ఈ మరగటం స్టార్ట్ అయినప్పుడే దీనిలో ఒక 2 స్పూన్ల వరకు వరి నూకను వేయాలి. వరి నూక లేనప్పుడు బియ్యమును కొద్దిగా మిక్సీ పట్టి నూకలా చేసుకొని వేసుకుంటే సరిపోతుందండి. వరి నూక వేసిన తరువాత ఒకసారి అడుగంటకుండా కలిపి తరువాత దీనిలో 2-3 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడైతే 2 పిడికిల వరకు కట్ చేసుకున్న ఉల్లికాడలను తీసుకున్నాను. ఈ క్వాంటిటీకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే సరిపోతుందండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి 2 స్పూన్ల వరకు వరి నూక అయితే సరిపోతుంది. మీరు తీసుకున్న క్వాంటిటీ బట్టి వరి నూకను చింతపండును వేసుకోవాలి. ఈ వరి నూక ఉడికిన తర్వాత దీనిలో ముందుగా ఫ్రై చేసుకున్న ఉల్లికాడలను వేసుకోవాలి.
ఈ ఉల్లికాడలు వేసిన తర్వాత దీనిలో టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ కారం వేయాలి. ఇవి వేసిన తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. తరువాత వీటిని మీడియం ఫ్లేమ్లో 15 నిమిషాల పాటు పులుసును మరిగించాలండి. వరి నూకను ఎక్కువగా వేయకూడదండి. అలా వేసినట్టయితే పులుసు అయితే చిక్కబడిపోతుంది. ఈ పులుసు అయితే చాలా బాగుంటుందండి. మరుగుతున్నప్పుడే మంచి వాసన వస్తుంది. అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా 15 నిమిషాల పాటు మరిగిన తర్వాత దీన్ని కవ్వంతో కొద్దిగా మెదుపుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా పలచగా ఉన్నప్పుడే పులుసును దించేయాలి. ఈ పులుసు చల్లబడిన తర్వాత ఇంకా కొద్దిగా చిక్కబడుతుందండి. అందుకని పలచగా ఉన్నప్పుడే దించేయాలి. తరువాత ఈ పులుసునైతే పోపు పెట్టుకుందాము. దీనికోసమైతే స్టవ్ పైన మరో పాత్ర పెట్టి దీనిలో 2 స్పూన్ల వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్ల వరకు పోపు దినుసులను వేయాలి. పోపు దినుసులు వేగిన తర్వాత దీనిలో కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా వెల్లుల్లి రెవ్వలు, అలాగే చిటికెడు ఇంగువ, ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకును వేసి ఈ పోపును వేయించుకోవాలి. ఈ పోపు వేగిన తరువాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పులుసులో ఈ పోపును వేయాలి. తరువాత ఈ పులుసును కలిపి ఒక్క నిమిషం పాటు మరిగించుకోవాలండి. అంతేనండి, టేస్టీగా ఉండే ఉల్లికాడల పులుసు అయితే రెడీ అయ్యింది. ఈ ఉల్లికాడల పులుసు అయితే వేడి వేడి రైస్లోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. చూసారు కదండి, మీరు కూడా ఈ ఉల్లిగడ్డల పులుసును తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా బాగా నచ్చుతుంది. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye friends.